Hello guys and welcome back to our YouTube channel Mahesh Vlogs. మరి మన వీడియోస్ అప్లోడ్ చేయకైతే చాలా రోజులు అయితే అయిపోయిందనమాట. ఎందుకంటే మనం బండి అయితే లోడింగ్ అయితే ఏమీ లేదు, వెళ్తలేదు లోడింగ్కి. సో ఖాళీగానే ఉంటుంది, అందువల్ల మన వీడియోస్ అయితే ఏం పెట్టడం లేదనమాట. సో ఫ్రెండ్స్, మరి ప్రజెంట్ అయితే నిన్న లోడ్ వస్తే మనమైతే లోడింగ్ అయితే పెట్టడం జరిగింది. ధాన్యం అనమాట లోడ్ అయింది. ఇది వచ్చేసరికి మన గుంటూరు జిల్లాలోని గురజాల అంట, అంటే మాచర్ల దగ్గరలో ఉంటుంది కదా, అక్కడ గురజాలకైతే బండి అయితే లోడ్ అయింది. సో మేమైతే ప్రజెంట్ లోడ్ అయింది అంతా స్టార్ట్ అయ్యాం అనమాట మేము ప్రజెంట్ ఇప్పుడు. సో ఫ్రెండ్స్, మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మనల్ని ఇలాగే సపోర్ట్ అయితే చేయండి. ప్రజెంట్ మేము వచ్చేసరికి కొల్లూరులో అయితే ఉన్నాం అనమాట. కొల్లూరు తెనాలి మీదుగా అయితే మనం గురజాలకి అయితే వెళ్తున్నాము. సో ఇంకా గాయస్, మరి కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ తెనాలి వచ్చామన్నమాట. తెనాలి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనకి బ్యారిగేట్ ఉంది చూసారు కదా పైన, ఇది మనకి ఇటు సైడ్ రాంగ్ రూట్ నుంచి అయితే మనం వెళ్ళాలన్నమాట. ఎందుకంటే అది కరెక్ట్ రూట్ వెళ్తుంటే ఏంటంటే పైన మనకి అది తగులుతుంది, ఎందుకంటే ఆ లోడింగ్కి అది పైన పట్టా జరగడం అలాంటివి జరిగింది. ఇంతకుముందు అయితే మన బండికి అలాగే జరగడం జరిగింది. సో ఎవరైనా ఏంటంటే కొంచెం హైట్ ఉన్న లోడ్ బళ్ళు అన్నీ కూడా రాంగ్ రూట్లోకి వచ్చి ఇలా తీసుకుని వస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, మరి ప్రజెంట్ మేమైతే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. మన లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము. మనకి మార్నింగ్ తెల్లవారుజామున అయితే వచ్చామన్నమాట. బండి అయితే లోపల పెట్టుకోమన్నారు, లోన్ అయితే పెట్టామన్నమాట. ఇంకా ఎవరు రాలేదు, అంటే ముఠా వాళ్ళు మేస్త్రీలు అయితే ఇంకా ఎవరు రాలేదన్నమాట. వస్తారంట 7 అలా 7, 7:30 అలా వస్తా అన్నారు. మేమైతే ఇక్కడికి వచ్చేసరికి తెల్లవారుజామున 5, 5:15 ఆ రేంజ్ అయితే అయిందనమాట. సో ఇక్కడ వాచ్మెన్ గారు ఉంటే తర్వాత వచ్చి గేట్ తీస్తే మనం లోపలికి అయితే వచ్చాము. ప్రజెంట్ మనకు వచ్చేసరికి ఇక్కడ కానీ ఇంకో మిల్లు కానీ ఉందంట వీళ్ళది. అక్కడ ఇక్కడ కానీ దిగితే దిగవచ్చు, అక్కడ కానీ దిగితే దిగుమతి అయితే అవుద్ది అని చెప్పి వీళ్ళు అంటున్నారు. చూడాలి ఎక్కడ అవుద్ది అనేది.
మనల్ని అయితే మరి శాంపుల్ అంతా చెక్ చేసుకున్నారు. ఇక్కడ అక్కడ కాదంటే మనం వేరే మిల్లుకి అయితే వెళ్ళాలన్నారు. సో వేరే మిల్లుకి అయితే మనం ప్రజెంట్ బయలుదేరాలి. ఇక్కడ మనమైతే రెండు పట్టాలు అయితే కట్టుకున్నాం. ఎందుకంటే వాతావరణం వర్షాకాలం కదా, మళ్ళీ ఇప్పుడు ఎలా ఉండదు రిస్క్ పడడం దేనికైతే మనం అయితే కట్టేసుకున్నాం. సో టిఫిన్ చేసేద్దాం అని చెప్పి మనం టిఫిన్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మనకి అక్కడ దగ్గరలో అయితే మళ్ళీ టిఫిన్ లేదు. అక్కడ గుమస్తా గారు ఉండి బండి ఇచ్చారు. ఇంకా బండి తీసుకుని అయితే టిఫిన్కి అయితే వచ్చి టిఫిన్ తీసుకుని అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్లో ఏంటంటే కొన్ని టిఫిన్ దొరకని ప్లేస్లు కూడా ఉంటాయి అన్నమాట. టిఫిన్ అని కాదు, భోజనం ఏదన్నా సరే ఇంకా ఉన్నప్పుడు ఇంకా అలా అడ్జస్ట్ అయ్యి తీసుకున్నామే. ప్రజెంట్ మనం ఇక్కడికైతే వచ్చేసాము. ఇది వేరే మిల్ అంట వాళ్ళది. అక్కడికైతే వచ్చాము. పట్టా తాడంత అంతా కట్టేసుకున్నాను. సో బండి అయితే అన్లోడ్ చేయడం ఇంకా స్టార్ట్ చేశారు ఇప్పుడే ప్రజెంట్. ఇక్కడ పైకి అయితే ఎక్కారనమాట. ఇక్కడ అంతా ఏంటంటే బడ్డీకి అయితే పోస్తున్నారు మన ధాన్యాన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత ఓపెన్ ప్లేస్. ఇక్కడ ధాన్యం వీళ్ళైతే నిలవ పెట్టుకుంటా అయితే ప్లేస్ అయితే బాగానే ఉంది. ఇక్కడ అన్నోళ్ళు అయితే లాగుతున్నారు. బండి అయితే అన్లోడ్ స్టార్ట్ చేశారు. ఇక్కడ అన్లోడ్ చేయడం. ఇక్కడ చెట్టు నీడగా ఉండదని చెప్పి చెట్టు కింద అయితే వచ్చి కూర్చున్నాం అనమాట. ఇక్కడైతే ఒక చిన్న కుక్క పిల్ల అయితే ఉందన్నమాట. మేము చూడలేదు, తర్వాత ఇప్పుడు చూస్తే ఇక్కడ బెంచ్ కింద అయితే ఇక్కడ పడుకుందనమాట.
మొత్తానికి బండి అయితే అన్లోడ్ అయిపోయింది. మేమైతే ప్రజెంట్ ఫస్ట్ వచ్చిన మన మిల్లుకి అయితే వచ్చాం కదా, ఆ మిల్లు దగ్గరికి అయితే రమ్మన్నారు, ఇక్కడికే వచ్చాం అనమాట. ఎందుకంటే కిరాయి తీసుకున్నది ఇక్కడే. అక్కడ బండి అయితే అన్లోడింగ్ చేసేసారు. మొత్తానికి 2 గంటలు అయితే టైం పట్టింది. కొంచెం బండి అయితే నిదానంగా దింపుతున్నారు వాళ్ళకి. ఇప్పుడు ప్రజెంట్ మేమైతే ఇక్కడికి వచ్చి కాటా పెట్టుకుని అయితే ఇక్కడ బండి అయితే ఇక్కడికి వచ్చేసాము కిరాయి తీసుకుందాం అని చెప్పి. ప్రజెంట్ మన టైం వచ్చేసరికి 1 గంట అయితే అయిపోయింది. ఇంకా మనం బండి అయితే స్టార్ట్ అవ్వాలి, ఇంకా లోడ్ కిరాయి తీసుకుని. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. మన అప్పటివరకు అయితే టేక్ కేర్ అండ్ బాయ్.